ఇప్పుడు BRS లో కొంతమంది ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. సో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మేము మర్యాదపూర్వకంగానే కలుస్తున్నామని చెప్తున్నారు. కానీ ఆ, కొంతమంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ రేవంత్ రెడ్డి ట్రస్ట్ లోకి వెళ్ళిన పరిస్థితి అని చెప్తున్నారు. అలాగే ఒక సిట్టింగ్ ఎంపీ కూడా BRS షాక్ ఇచ్చి ఏఐసిసి నేతలతో టచ్ లో వెళ్ళిపోయినారు. ఆల్రెడీ వాళ్ళు హామీ ఇచ్చారు టికెట్ ఇస్తామని, రేపు మాపు ఆయన BRS నుంచి Congress లోకి వెళ్తారని వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూస్తారండి ఈ పరిణామాలు? అంటే రేవంత్ రెడ్డి ఘర్ వాపసి మొదలు పెట్టినారా, ఆపరేషన్ ఆకర్స్ సీఎం మొదలు పెట్టారంటే ఏం చెప్తారు?
అంటే ఆయన రేవంత్ రెడ్డి ఇప్పుడే మొదలు పెట్టలేదు,
ఓకే
కానీ ముట్టుడు చేస్తాడు. ఈ పెదవు కింద తేనె రాస్తాడు ఆయన.
ఓకే
వెనకట ఉడువు ఉండే, ఉడువు అనే విషయం మీరు వినరు లేదు. ఈ కిట కీడ కింద తేనె రాస్తే వెనకట గడీలు, వెనకట రాజభవనాలు, లేకపోతే మనం రాజుల భవనాలు కొల్లగొట్టాలంటే దీనికి రాసింది. అయితే ఉడుము పాక్కుండా పోయేది. ఉడువు తోకకు ఒక మంచి దండెడ కట్టి, దండెడ కట్టి ఆ పైకి చేరిన తర్వాత, ఇప్పుడు మా వరంగల్ కిలా ఉన్నది కదా, ఆ కిలాను కూడా గట్లే ధ్వంసం చేశారు. ఆ పైకి పోయిన తర్వాత ఇట్లా ఇగ్గుతే ఉడుము పట్టు పట్టుకుంటాం అన్నట్టు. ఎంతమంది అయినా ఎక్కచ్చు, ఉడుము జారదు. కానీ తేనె ఆశకు పైన ఎంత తేనె ఉన్నదో అక్కడ తినచ్చునని నాకు కూడా నాకు కూడా పైకి పోతుంది. అట్లనే రేవంత్ రెడ్డి గారు తేనె రాస్తాడు తప్ప నోట్లే పోతలేడు. ఇప్పుడే పోతే హరీష్ మొన్న పోయిన ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో సొంత మెదక్ జిల్లా, కేసీఆర్ సొంత పుట్టిన జిల్లా వాళ్ళు పోయింది. చాలా విచిత్రమే అది. హరీష్కు తెలియకుండానైతే అవుతుందని నేను అనుకోను. ఆయన కూడా భవిష్యత్తు మీద భయం ఉన్నది. ఏం భయం? కాళేశ్వరం. కవితమ్మ ఇప్పుడు కవిత గారు ఇక్కడ పోటీ చేయాలనుకుంటారు, మెదక్ జిల్లాలో మెదక్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలనుకుంటాను. ఎందుకు పోటీ చేయాలనుకుంటాను? ఎమ్మెల్సీ పోయేది కాదు. ఈ ఎన్నికలల్లా కొంచెం పాలిష్ అవుతుంది కదా, ఏమన్నా ఇబ్బంది, ఏదన్నా కేసు ఇబ్బందో అదో ఇదో ప్రజలల్లా పోయే అటువంటి అవకాశం ఏర్పడుతుంది కదా. ఆమె అలా పోవాలనుకుంటాను, గెలుతుందా సత్తదా వేరు ముచ్చట, కానీ అలా పోవాలనుకుంటాను. కానీ అది హరీష్కు మింగుడు పడతలేదు. మింగుడు పడక జరిగిన తతంగం ఇదంతా.
ఓకే
పార్లమెంట్ ఎన్నికల కనుకనైతే నేను ఏం జరుగుతుందని అనుకుంటలేను. పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరగకుంటే ఆశ్చర్యపడేది.
ఓకే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో కేటీఆర్ పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. అంటే లోక్సభ నుంచి, అంటే మల్కాజ్గిరి నుంచి ఎంపీగా కంటెస్ట్ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. ఎట్లా ఉండే అవకాశం ఉందండి? ఒకవేళ కంటెస్ట్ చేస్తే జాతీయ నాయకత్వం మొత్తం కూడా కేటీఆర్ వైపు చూసే అవకాశం ఉందంటారా?
ఇక వాళ్ళ ముఖాన ఎవరు చూసట్లేదు. జనం చూస్తే మన పైోడు చూస్తాడు, కిందోడు అందరు చూస్తారు, కానీ జనం వాళ్ళ ముఖాన చూసట్లేదు, BRS ముఖాన చూసట్లేదు. కేటీఆర్ కానీ Harish Rao కానీ కేసీఆర్ కానీ వాళ్ళ అందాజ ఏందో వాళ్ళకి తెలియని వాళ్ళు కాదు. పైకి ఏం మాట్లాడినా వాళ్ళ అందాజ వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు బీజేపీ కోసం పార్లమెంట్ ఎన్నికలకు Congress డమ్మీ అభ్యర్థులను పెడుతుందని చెప్పేసి BRS చెప్తుంది, నిజమే అంటారా?
ఎవరు
అంటే బీజేపీ కోసం పార్లమెంట్ ఎన్నికలకు Congress డమ్మీ అభ్యర్థులను పెడుతుందని చెప్పేసి BRS నాయకులు చెప్తున్నారు.
తప్పది ఎంత మాత్రం. ఇవాళ Congress పార్టీ నిన్న కాక మొన్న గెలిచిన పార్టీ కదా, వాళ్ళు గెలవాలనుకుంటారు తప్ప ఓడిపోవాలని ఎందుకు అనుకుంటారు? ఓడిపోవాలని ఎందుకు అనుకుంటారు? ఇవాళ BRS కు ఓట్లు పడేది లేదు. ఇవాళ మోడీ ప్లస్ Congress. ఇంకా ఇవాళ మోడీ మోడీ ముందట ఉన్నాడు, బీజేపీ ఎనుకున్నది.
ఓకే
మోడీ తర్వాత బీజేపీ పోతాను. మోడీ యొక్క చరిస్మా కానీ ఆయన యొక్క ఆలోచన విధానం కానీ ప్రజలు మామూలు పామర జనం కూడా విన్నది, పామర జనం కూడా వెళ్ళిపోయింది. దాని తర్వాత నిన్న కాకపోయినా Congress గెలిచింది, మళ్ళీ గెలవాలనుకుంటారు తప్ప వీక్ క్యాండిడేట్స్ ఎందుకు పెడతారు? వీళ్ళేదో బదనాం చేస్తామని అనుకుంటాను. వీళ్ళు బదనాం చేస్తే Congress బదనాం కాదు, Congress బదనాం చేస్తే బీజేపీ బదనాం కాదు. ఈసారి Congress కూడా ఇదివరకు చేసినటువంటి విషయం ప్రజలలో సక్సెస్ఫుల్ రేట్ వచ్చింది వాళ్ళకు. ఏది Congress బీజేపీ BRS ఒక్కటే అనేది వాళ్ళు మొన్నటి ఎన్నికలలో మాత్రం సక్సెస్ అయింది. ఇప్పుడు Congress అన్న సక్సెస్ కాదు, BRS అన్న సక్సెస్ కాదు.
ఓకే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే BRS ఇటు బీజేపీ ఒకటిని Congress పార్టీ పదే పదే చెప్పిన పరిస్థితి. ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా మోడీని ఎదుర్కొనే దమ్ము కేవలం కేసీఆర్కే ఉంది, అక్కడ ఢిల్లీలో కేజ్రీవాల్కే ఉంది, మమతా బెనర్జీకే ఉందని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
కేసీఆర్ పని అయిపోయిందండి. ఎన్ని చెప్పినా కేసీఆర్ పని అనేది అయిపోయింది. ఏం చేసినా ఇక్కడ ఇక ప్రాంతీయ పార్టీకి తావులేదండి. ఇక్కడ ఈ ఎన్నికలల్లా పార్లమెంట్ ఎన్నికలల్లా కాలో రెక్కువ ఆడిస్తుంది. ఇంకెందుకంటే పైసలు ఉడవాలి వాళ్ళకు, వాళ్ళు సంపాదించిన పైసలు ఉడవాలి. పోతే కొంత క్యాడర్ ఉన్నమాట నిజం. క్యాడర్కి కానీ లీడర్కి కానీ చెల్లకుంటున్నారు ఊళ్ళే. క్యాడర్ కానీ లీడర్ కానీ చెల్లని పైసా కింద ఉన్నారు. కానీ చెల్లని పైసాకు గీతలు ఎక్కువ కదా, గీతలు ఎక్కువ ఉన్నాయి. ఆ గీతలు ఎక్కువ మీద అనుకుంటాను. కానీ పార్లమెంట్ ఎన్నికలు ఆఖరి ఎన్నికలు, ఈ పార్లమెంట్ ఎన్నికలు ఆఖరి ఎన్నికలు, అసెంబ్లీ వరకు ఆ పార్టీ ఉండదు.
ఎన్ని సీట్లు వస్తాయండి బీజేపీకి, Congress కు, BRS కు?
మెజారిటీ సీట్లు బీజేపీకి వస్తాయి, దాని తర్వాత Congress కి వస్తాయి, థర్డ్ ఉంటుంది, రెండో మూడు సీట్లలో ఉండొచ్చు, అంతకంటే
BRS telangana బలం గలం అంతా మేమే పార్లమెంట్లో అంటున్నారు ఆ కేటీఆర్.
అంటే కేటీఆర్కు టెంపర్మెంట్ పోతలేదు, ఆంభావంతో కూడిన టెంపర్మెంట్ ఆయనకు రాకపోతుండే. ఎందుకంటే ఎవరినైనా ఆంభావం ఏం సుఖ పెట్టలేదు. చరిత్ర చూస్తే ఆంభావంతో ఎవడు ముందడికి పోలేదు. ఆత్మవిశ్వాసం గొప్పదే, కానీ ఆంభావం మంచిది కాదు.
ఇప్పుడు
కానీ ఆయనకు ఆత్మవిశ్వాసం కంటే ఆంభావం పాలెక్కువ ఉన్నది.
రేవంత్ రెడ్డి telangana ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు, ఆయన మేనేజ్మెంట్ కోటాలో ఢిల్లీ నాయకులు ఎన్నిక చేస్తేనే ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి? నిజంగా ఆయన telangana ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదంటారు?
ఒకటేనండి, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండే, తెలుగుదేశం పార్టీలో ఉండి Congress పార్టీకి నాయకత్వం వహించింది. పదేళ్ళు అడ్రస్ లేని పార్టీని ఒక అడ్రస్కు తెచ్చింది.
పవర్లోకి తీసుకొచ్చారు.
మంచి అయినా చెడ్డ అయినా, రేవంత్ రెడ్డి మంచోడా, ప్రజల ప్రజలు ఆదరించిందా, లేకపోతే మేనేజ్మెంట్ లెక్కలు చేసిందా, అది వేరే విషయం. నువ్వు పదేళ్ళ Congress పార్టీ పదేళ్ళు కింద ఉండే కదా ఎక్కడో కాడ, అటువంటి పార్టీ అయితే పీఠం ఎక్కింది కదా. ఆ పీఠం ఎక్కడానికి కారణం రేవంత్ అనేటువంటి అంశమే కదా. రేవంత్ అంశానికంటే Congress పార్టీ యొక్క గొప్పతనం కంటే మీ యొక్క మీరు చేసిన దౌర్జన్యం బాగా పనిచేసింది కదా, మీ యొక్క అవినీతి బాగా పనిచేసింది కదా, మీ యొక్క ఆంభావం బాగా పనిచేసింది కదా, మీ మీ యొక్క నియంతృత్వం, మీ కుటుంబ పాలన ఇవాళ అనేక మంది ఉద్యమకారులను దూరం పెట్టు వల్లనే మీరు నాశనం అయింది కదా. అయినా మీకు సోయి రావటం లేదు. నేను అనేది ఏంటంటే ఇన్నైనా మీకు సోయి రావటం లేదు. ఇవాళ సచ్చిన పినగ కూడా మీరే భాషను కడతానంటాను. లేచిన పులి ఎత్తదంటాను, లేకపోతే పులి కాకపోతే నేను నువ్వు ఏంది సింహమా? సింహం కాదు, పులి కంటే పెద్ద సింహం కాదు, కానీ నేను చిరుత పులిని అంటాను. నువ్వన్నా ఆయనకు నీ మీ నాయన సింహం అన్న పెద్ద పులి కావాలి, నువ్వు లేకపోతే చిరుత పులి కావాలి, మీరిద్దరే కావాలి. ఉద్యమంతో నీకు సంబంధం లేదు. అమెరికాలో నౌకరు చేసుకున్నావు నేను, నీ మీ చెల్లె అమెరికాలో ఉన్న బాబు, ఉద్యమానికి మీకు ఏం అడ్రస్ లేదు. అయినా ఒకరు ఆయన సింహం ఆయన సింహం అనిపించుకుంటాడా, పులి అనిపించుకుంటాడా, పులి కూరలు బిర్యానీ అనిపించుకుంటాడా, లేకపోతే ఏమన్నా అనిపించుకొని మీ నాయనకైతే మీ నాయనకు అధికారం ఉన్న నా మాట్లాడే ముచ్చట, కానీ నీకు లేదు అది. కనీసం Harish Rao అనుమానం కొద్దిగా చెల్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే పోయింది అధికారమే, కానీ పోరాట పటిమ కాదు, మాకు ఉద్యమాలు లెక్కలేదు, ముఖ్యమంత్రులనే ఉరికించిన చరిత్ర మాది అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. నిజమే అంటారా?
సరే, బాగా జాలి అనిపిస్తుంది కేటీఆర్, ఎందుకంటే దగ్గర నుంచి చూసిన నేను. ఒక ఒక రకంగా మేము పెంచినోడు ఆయన, అంటే రాజకీయంగా మా చేతిలో పెరిగినోడు ఆయన.
తల్లిదండ్రులంతా కాకపోవచ్చు, కానీ రాజకీయంగా మేము ఎత్తుకున్న వాళ్ళం, ఆయన ఆడించిన వాళ్ళం. ఈయన ఇంద్రుడు చంద్రుడు అని చెప్పిన వాళ్ళం, మా నోట మా పాపం నోట గొప్పోడు అని చెప్పిన వాళ్ళు. నేనే అరంగేట్రం మీటింగ్ చేసిన ఆయన, నేనే కొరివి కొరివి జాతరలో అరంగేట్రం మీటింగ్ చేసిన నేను. ఆయన ఎక్కడనే రాజకీయ ప్రవేశం చేసిండు, అందులో మాట్లాడింది నేనే. నేను సూపర్ భర్తతో పోల్చుకొని ఆయన యూరియా భర్త చేసి మాట్లాడినా. అంటే యూరియా దొరకనప్పుడు సూపర్ లింకు పెడతారు ఏది షాపు, అందుకనే సూపర్ భర్త ఏం మాట్లాడినా వినాలే, మీరు యూరియా భర్త కోసం వచ్చి సుమా అని మాట్లాడిన నేను. మాట్లాడిన దరిద్రుడు ఈ రాజయ్య యాదవ్. ఈ రాజయ్య యాదవ్ గుర్తులేడు అంటే రాజయ్య యాదవ్ ఒక్కడు గుర్తు కాదు, రాజయ్య యాదవ్ లాంటి వాళ్ళను లక్షల మందిని మీరు మర్చిపోయిండు ఉద్యమకారులను. అందుకే మీకు ఈ శిక్ష, అందుకే ఈ శిక్ష. ఒకసారి ప్రశ్నించుకోండి, మర్చిపోయినా మర్చిపోలేదా?
ఇప్పుడు వాళ్ళ అధికారాన్ని కోల్పోవడం అనేది ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారా?
ఇప్పుడు కటక్కన ఈ తలకాయ చెబుతానట, ఈ ఈ చాలాసేపు నడిచిపోతాడు శరీరం డబ్బున కటక్కన తల తెగింది అనుకో, చాలాసేపు నడుతుంది, చాలా దూరం పోతాడు, అడ్డం లేకపోతే చాలా దూరం పోతాడు దానికి. ఎందుకంటే సడన్ తలకాయ కట్ అవుతుంది. అట్లనే పవర్ సడన్గా పోయే వరకు వాళ్ళు ఊహించుడు కాదు, ఏ పార్టీ ఊహించలే వాళ్ళు ఓడిపోతారని. అందుకనే ఇంకా నడుస్తాను, అది తలకాయ లేదు, తల లేదు కానీ మొండే నడుస్తాను, ఈ మొండే అని జనం అనుకుంటారు. అది
ఇప్పుడు BRS మరి టీఆర్ఎస్ గా మారే మార్చే అవకాశం ఉందంటారా కేసీఆర్ మళ్ళీ?
ఢిల్లీని దౌలతాబాద్కు తుగ్లక్ కాలంలో మార్చింది. ఎందుకంటే దౌలతాబాదు నైసర్గిక స్వరూపంలో సెంటర్ ఉంటుంది, కానీ అది చలికాలం ఇంపార్టెంట్. ఈ దౌలతాబాద్కి వచ్చే వరకు చాలా మంది రోగాల పాలై చచ్చిపోయారు. అరే ఇది మంచిగా లేనట్టున్నదని మళ్ళీ ఢిల్లీ ఉన్నారు, మరింత మంది చచ్చిపోయారు. అంటే ఆయన పిచ్చి తుగ్లక్ అన్నారు. అందుకనే అటువంటి ఆలోచన కనుక వస్తే BRS ఉండదు, టీఆర్ఎస్ ఉండదు, ఏ ఉండకుండా అవుతుంది.
ఓకే, అంటే మారే ప్రసక్తి ఉండదంటారా?
చేయరు.
కానీ కేసీఆర్ బ్లండర్ మిస్టేక్ చేసినట్టు అనుకోవచ్చా? ఎందుకంటే telangana ఉద్యమ పార్టీని BRS గా మార్చారు.
చాలా చాలా గొప్ప మిస్టేక్ చేసింది. ఎందుకంటే ఈ ఉద్యమము అనేక మంది చేశారు కదా, ఒక్కడు కాదు కదా, అనేక మంది. నువ్వు పిలిచినోడు పిలువనోడు ఊళ్ళే వంట వార్పు చేసిండ్రు. నువ్వు చెప్పినా అది కోదండరామ్ కాలంలో, కోదండరామ హయాంలో జరిగింది ఈ వంట వార్పు. ఆయన ఆయన పిలిపాడు, ఆయన పిలిపి కోదండరామ్.
ఆయన జేఏసీ కన్వీనర్ ఉంటాడు కదా, జేఏసీ కన్వీనర్గా ఆయన పిలిచిండు. అయితే వీళ్ళందరూ వంట వార్పు వీళ్ళందరూ చేసిండ్రు కదా, ఈ ఎవరిది కాకుండా మా మా నాదే కావాలి, మా ఇంటి వాళ్ళదే కావాలి అనేటువంటి దుగ్ధతోటి దుర్బుద్ధితో చేసిన కార్యక్రమం తప్ప ఇది కాదు.